సిపిఎం పోరుబాట కార్యక్రమంలో భాగంగా సోమవారం నల్గొండ తహసీల్దార్ కార్యాలయం ముందు ధర్నా నిర్వహించి డిప్యూటీ ఎంఆర్ఓ తన్వితకు వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా పాలడుగు నాగార్జున మాట్లాడారు. సిపిఎం పోరుబాట కార్యక్రమంలో భాగంగా సోమవారం నల్గొండ తహసీల్దార్ కార్యాలయం ముందు ధర్నా నిర్వహించి డిప్యూటీ ఎంఆర్ఓ తన్వితకు వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా పాలడుగు నాగార్జున మాట్లాడుతూ 10 సంవత్సరాలుగా గ్రామాలలో రేషన్ కార్డులు అందలేదని, రేషన్ కార్డు లేకపోవడం వలన సంక్షేమ పథకాలు పేదలకు అందడం లేదని అన్నారు. పెన్షన్లు రూపాయలు 2000 నుంచి 4000కు పెంచుతామనే మాట బూటకమని అన్నారు. అదేవిధంగా రైతు బంధు, రైతు రుణమాఫీ ఇవ్వడంలో ప్రభుత్వం నిర్లక్ష్యం ఉందని తెలిపారు. ప్రభుత్వం ఇండ్లు, ఇండ్ల స్థలాలు ఇవ్వాలని డిమాండ్ చేశారు. అన్నారెడ్డిగూడెం, దోమలపల్లి గ్రామాలలో డబుల్ బెడ్రూమ్ ఇండ్లు కట్టి కూలిపోయే దశకు చేరాయని, పంపిణీ చేయడంలో ప్రభుత్వ నిర్లక్ష్యం వీడి వెంటనే అర్హులైన పేదలకు ఇండ్లు పంపిణీ చేయాలని డిమాండ్ చేశారు. అప్పాజిపేట, బుద్దారం ఇతర గ్రామాలలో ప్రభుత్వ ఇండ్లకు కొనుగోలు చేసిన భూమిని పేదలకు పంచాలని, గ్రామాలలో తీవ్రమైన సమస్యలు నెలకొన్నాయని, వాటి పరిష్కారానికి అధికారులు కనీస స్పందన లేదని తెలిపారు. రోడ్లు, మురికి కాలువలు, ఇతర ప్రజల సమస్యల పరిష్కరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో సిపిఎం జిల్లా కమిటీ సభ్యురాలు కొండ అనురాధ, మండల కమిటీ సభ్యులు పోలే సత్యనారాయణ, కొండ వెంకన్న, జిల్లా అంజయ్య, బొల్లు రవీందర్ కుమార్, గోలి నరసింహ, కట్ట అంజయ్య, ముక్కముల యాదయ్య, రాములు, చారి తదితరులు పాల్గొన్నారు.